వన్స్ మన మందారం మొక్కలకి, గులాబీ మొక్కలకి పువ్వులు అనేవి పెద్ద సైజులో వచ్చేసి దాని తర్వాత ఈ ఫ్లవర్స్ అన్నీ మనం తీసేయడం జరుగుతుంది. సో ఆ ఫ్లవర్స్ తీసేసిన తర్వాత అదేవిధంగా మనకి ఎక్కడి నుంచి అయితే చిగుళ్ళు స్టార్ట్ అవుతున్నాయో అక్కడ నుంచి అండ్ మొగ్గలు అనేవి హెల్తీగా స్టార్ట్ అవ్వడానికి, మొగ్గలు హెల్తీగా స్టార్ట్ అవ్వాలి, ప్లస్ అదే టైంలో ఫాస్ట్గా స్టార్ట్ అవ్వాలి. అది ఫాస్ట్గా స్టార్ట్ అవ్వడానికి రెగ్యులర్గా ఇచ్చే ఫెర్టిలైజర్స్లో భాగంగా ఈరోజు కూడా ఒక ఫెర్టిలైజర్స్తో మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో రీసెంట్ డేస్లో వచ్చేసి మనము రెగ్యులర్గా ఇచ్చే ఫెర్టిలైజర్స్ ఈ వింటర్ సీజన్లో ఏ టైప్లో సాయిల్ భాగం ఉన్నప్పుడు మనం అందించాలి అనేది టోటల్గా అండ్ రీసెంట్ వీడియోస్లో అన్నిట్లో కూడా మీతో షేర్ చేస్తున్నాను. దానికి వచ్చిన రిజల్ట్ మీరు ఆ వీడియోస్లో కూడా చూస్తున్నారు. అదే ప్రాసెస్లో మనము ఫ్లవరింగ్ అనేది చూసేసుకుంటాము పూల మొక్కలలో, ఎస్పెషల్లీ మందారం మొక్కలలో, గులాబీ మొక్కల్లో. పువ్వులు చూసేసుకున్న తర్వాత మనం ఆ ఫ్లవరింగ్ని తీసేసుకోవడం జరుగుతుంది. దాని తర్వాత కొన్ని చిన్న చిన్న స్టెమ్స్ కటింగ్స్ అలా చేస్తూ ఉంటాము. అంటే పించింగ్ ప్రాసెస్, స్టెమ్ కటింగ్ కాకుండా పించింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాము. ఆ పించింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసినప్పుడు అక్కడ నుంచి చిగుళ్ళు అనేవి తొందరగా స్టార్ట్ అవ్వడానికి ఏదైతే చిగుళ్ళు మనకి మొక్కలకి వచ్చేస్తున్నాయో సో వాటి నుంచి ఇటువంటి మొగ్గలు అనేవి రావడానికి ఎక్కువగా పొటాషియం బేస్ ఉన్న ప్లస్ ఎన్పీకే, మెయిన్లీ నైట్రోజన్ అనేది కంపల్సరీ మన పూల మొక్కలకి. సో నైట్రోజన్ ఎక్కువగా ఉన్నప్పుడు గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది. మట్టి భాగంలో ఎటువంటి ఫంగస్ అటాకింగ్ లేకుండా మట్టి భాగం అనేది హెల్దీగా ఉండే విధంగా చూడడం జరుగుతుంది. సో ఇవన్నీ న్యూట్రిషన్ ప్లస్ ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉండడం జరుగుతుంది. సో ఇవన్నీ కలగలుపుకొని రెగ్యులర్గా మన మొక్క యొక్క మట్టి భాగంలో ఉండడం మూలంగా ఎప్పుడైతే మొగ్గలు స్టార్ట్ అవుతాయో అవి పెద్ద సైజులో ఉండడం జరుగుతుంది అండ్ ఫ్లవరింగ్లా మారడం జరుగుతుంది. దాని తర్వాత వెంటనే మనకి మొగ్గలు అనేవి కూడా స్టార్ట్ అయిపోతాయి. సో ఇక్కడ ప్రాబ్లం అనేది ఎక్కడా మీకు కనిపించదు. ప్రతి మొగ్గ అనేది ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది. వచ్చిన ప్రతి మొగ్గ అనేది ఫ్లవరింగ్లా మారుతుంది. సో అటువంటి టైప్ ఆఫ్ ఫెర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ చూద్దాము. సో దానికన్నా ముందు మీరందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి మన వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ఇప్పుడు ఆ ఫెర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేయాలి చూపిస్తాను. చాలా అంటే చాలా సింపుల్గా ఈ ఫర్టిలైజర్ మనకి ఇంట్లో అందుబాటులో ఉండడం జరుగుతుంది. సో దీనిని ఈజీగా రెగ్యులర్‌గా మనం మన పూల మొక్కలకి అందించిస్తున్నట్లయితే అద్భుతాలనేవి మీరు చూసేయొచ్చు. సరేనా? సో, ఇదొచ్చేసి శనగలు కడిగిన వాటర్ అండి. సో, జనరల్‌గా కొంతమంది ఇంట్లోనే శనగలనేవి రెగ్యులర్‌గా ఉండడం జరుగుతది. కొంతమంది అనేది అంటే యూజ్ చేసే ప్రాసెస్ నేను చెప్తుంది. సో, కొంతమంది 2 డేస్‌కి ఒకసారి, వీక్లీ 2 టైమ్స్ అలా యూజ్ చేస్తూ ఉంటారు. ఏ టైంలో అయినా కానివ్వండి, మీకు ఈ వాటర్ వచ్చినప్పుడు ఈ వాటర్‌ని వేస్ట్ చేయొద్దు. సో, అవి సోక్ అయి ఉంటాయి అండ్ కడిగిన వెంటనే కడిగేస్తాము. సో, ఆ వాటర్‌లో అంతా కూడా ఏదైతే కాల్షియం, పొటాషియం అన్ని రకాల న్యూట్రిషన్స్ అనేవి అందుబాటులో ఉంటాయో, సో, అవన్నీ కూడా వాటర్‌లో యాడ్ అవ్వడం జరుగుతది. సో, దీనివల్ల హ్యూమన్‌కి ఎంత హెల్త్ బెనిఫిట్ అయితే ఉండడం జరుగుతుందో, ఎంత ఎనర్జెటిక్‌గా ఉండడం జరుగుతుందో, సో, మన మొక్కలకి కూడా అదే ప్రాసెస్‌లో ఉండడం జరుగుతుందండి. సో, ఇది రెగ్యులర్‌గా వచ్చినప్పుడు మన పూల మొక్కలకి రెగ్యులర్‌గా అందించండి. 2 డేస్‌కి ఒకసారి వచ్చినప్పుడు 2 డేస్‌కి ఒకసారి, లేదా వీక్లీ వన్స్ వచ్చినప్పుడు వీక్లీ వన్స్. బట్ వేస్టేజెస్ అనేది చేయొద్దు. వేస్టేజెసే కదా మనం వేస్ట్ చేస్తుంది అనుకోవద్దు. మన పూల మొక్కలు ఇంత హెల్దీగా రెగ్యులర్‌గా ఫ్లేవరింగ్‌ని ఇస్తున్నాయి అంటే ఈ టైప్ ఆఫ్ వేస్టేజెసేనండి. సరేనా? సో, వాటిని అస్సలు మిస్ అవ్వకుండా ఇలా ఇచ్చేస్తూ ఉండండి. ఎనీ సీజన్ ఇవ్వచ్చు, ఎన్ని ప్లాంట్స్‌కి ఇవ్వచ్చు. ఇలా మనం తీసేసుకొని మన పూల మొక్కలన్నిటికీ కూడా ఇచ్చేసుకుందాము. దీన్ని మీరు ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేయాల్సిన అవసరం లేదండి. సో, మార్నింగ్ టైంలో మీరు తీసేసుకొని ఈవినింగ్ టైమ్స్‌లో ఇచ్చేసేయచ్చు. అండ్ డైల్యూట్ ప్రాసెస్ కూడా అవసరం లేదు. కుండీ భాగంలో మట్టి భాగం మొత్తం కూడా తడిసే విధంగా ఈవెన్గా వాటరింగ్ చేయాలి. ఎందుకంటే మనకి వేరు భాగం అనేది ఇక్కడ కుండీ భాగం చూస్తున్నారు కదా, ప్రతి చోట కూడా స్ప్రెడ్ అయిపోయి ఉంటుంది. సో, ఆ వేరు భాగానికి అన్నిటికీ కూడా వాటర్ అనేది తగలాలి. అందుకనేసి వాటర్ ప్రాసెస్ ఇలా చేయాలి. అండ్ ప్రాసెస్ చేసిన వెంటనే వాటర్ మొత్తం కూడా పీల్ చేసుకోవాలి. ఇది సరైన పద్ధతి వాటరింగ్ చేసేది. సో, దీనివల్ల కూడా మొక్కలు అనేవి చాలా చాలా హెల్తీగా చాలా సంవత్సరాల పాటు అండ్ చాలా పెద్ద సైజులో రావడం జరుగుతాయి. ఇలా మనం మన మొక్కలన్నిటికీ కూడా ఇచ్చేసుకుందాము. అండ్ మనము ఎరువు ఇచ్చాం కదా, సో దీన్ని ఏమంటారు, నేను రీసెంట్ డేస్లో కూడా పోస్ట్ చేశాను. కీరదోసకాయ పీల్స్ అండి, అవి టోటల్గా ఎరువుగా కూడా మారడం జరుగుతుంది. మీరు బ్యాక్ సైడ్ అదంతా కూడా చూడొచ్చు. సో, మీరు ఇక్కడ మొగ్గలు చూడొచ్చు. ఆ మొగ్గలు ఎదిగే ప్రాసెస్ అంతా కూడా మీరు ఇక్కడ ఈ ప్లాంట్కి కానివ్వండి, ఎనీ ప్లాంట్కి మీరు చూసుకోవచ్చండి. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో.
సో అన్ని మొక్కలకి వాటరింగ్ అయితే చేసేసాను. సో ఇంకా ఫైనల్గా ఫ్లవరింగ్ చూసుకుందాము. సో మన నాటు గులాబీ చూసారా ఎంత పెద్ద సైజులో వచ్చేసిందో. అండ్ వీటి పక్కన మీరు వీటి యొక్క మొగ్గలు కూడా చూడొచ్చు. అండ్ చాలా చాలా ఈజీగా ప్రతిరోజు కూడా ప్రతి మొక్కకి ఫ్లవరింగ్ రావాలి అంటే అన్ని రకాల ఫెర్టిలైజర్స్ అండ్ రీసెంట్ డేస్లో కూడా నేను బేసిక్ ఫెర్టిలైజర్స్ అంటే కొత్త విజిటర్స్ ఉంటారు, న్యూ గార్డెనర్స్ ఉంటారు. సో వాళ్ళందరి కోసం బేసిక్ ఫెర్టిలైజర్స్ ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అనేది కూడా టోటల్ ప్రాసెస్ అయితే షేర్ చేస్తున్నాను. అండ్ అందులో భాగంగా ఇది కూడా ఈ ఫెర్టిలైజర్ కూడా యాడ్ చేసుకొని మీరు time to time basics and మట్టి భాగాన్ని హెల్దీగా చూసేసుకున్నట్లయితే మీకు మొక్కలు అనేవి చాలా చాలా హెల్దీగా గ్రోత్ అవుతాయి అండ్ సంవత్సరాల పాటు గ్రోత్ అవ్వడం జరుగుతుందండి. సరేనా? సో ఇంకా ఫైనల్గా మనం ఫ్లవర్స్ని చూసుకుందాము. స్టార్టింగ్ మీరు చూసుకున్నారు గులాబీ అండ్ ఎల్లో మందారం. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైట్ రెక్క మందారాలు. మనం దూరం నుంచి చూస్తుంటేనే ఎంత పెద్ద సైజులో ఉన్నాయి అండ్ ఒక్కసారి దగ్గర చూడండి ఇంకా ఎంత పెద్ద సైజులో ఉండడం జరుగుతాయో. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ పింక్, తర్వాత ఇక్కడ కూడా వైట్ అండ్ ఇక్కడ పింక్ అండి. సో నెక్స్ట్ ఇక్కడ పింక్ అండ్ మొగ్గలు. సో గంధం కలర్ మందారం అండ్ జామకాయలు, మనవి ఎర్ర జామకాయలు. సో ఇక్కడ మీరు చూడొచ్చండి డబల్ ఫ్లేవర్ మందారం చూసారా. సో ఫ్లేవర్స్ అన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మీ గార్డెనింగ్కి సంబంధించి మీ డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ ఎస్పెషల్లీ మీరు ఏ వీడియో అయితే చూస్తున్నారో ఆ వీడియోలో ఉన్న ఫర్టిలైజర్స్ అన్ని మొక్కలకి యూటిలైజ్ చేసుకోవచ్చు. అన్ని రకాల మొక్కలకి సంబంధించి బెనిఫిట్స్ అనేవి 100 to 100% ఉండడం జరుగుతుంది. సో మీ మొక్క ఎలా ఉంది, ఏ పొజిషన్లో ఉంది అనేది అది మాత్రం కంపల్సరీ చూసేసుకోవాలండి. అది చూసేసుకొని ఈ ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా యూటిలైజ్ చేయండి. రిజల్ట్స్ అనేవి అద్భుతంగా ఉంటాయి. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.